గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని 23వ డివిజన్లో మున్సిపల్ అధికారులు, సిబ్బంది తొలగించిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఫ్లెక్సీల వివాదం తారాస్థాయికి చేరింది. 23వ డివిజన్లో నెలకొన్న ఫ్లెక్సీల వివాదంపై ఎమ్మెల్యే మాధవిని కలిసి ఫిర్యాదు చేసిన టీడీపీ నాయకురాలు నవమి. గుంటూరు 23వ డివిజన్లో నెలకొన్న ఫ్లెక్సీల వివాదంపై స్థానిక టీడీపీ మహిళలు శుక్రవారం పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవికి ఫిర్యాదు చేశారు. నగరపాలక సంస్థ అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని వారు ఎమ్మెల్యే మాధవి దృష్టికి తీసుకువెళ్లారు. సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించడం ఏంటని ప్రశ్నించారు. దీనిపై ఎమ్మెల్యే గల్లా మాధవి స్పందిస్తూ ఫ్లెక్సీల తొలగింపు విషయంపై కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారుల నుండి వివరణ కోరతామని హామీ ఇచ్చారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇతర పార్టీల నుండి టీడీపీలో చేరిన వారు ఇలాంటి పనులు చేస్తున్నారని టీడీపీ మహిళా నాయకురాలు లాం నవమి ఆరోపించారు. తమ డివిజన్లో ఇలాంటి ఘటనలు మరోసారి జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఆమె హెచ్చరించారు.
పొద్దున్నే 12, 1 గంటకల్లా స్టార్ట్ చేశారు. మనం గట్టిగా మాట్లాడితే అంతవరకు ఆపి వెళ్ళిపోయారు. నిజంగా కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్ ఉంటే తీయకుండా ఆపేసి వెళ్ళరుగా, మొత్తం తీసుకొని వెళ్తారు.
టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గట్టిగా చెప్పాడు మేడం.
కొద్దిగా సీరియస్గా తీసుకోవాలి. అంటే మనకు కావాల్సింది ఏంటంటే, ఇది నిజంగా కమిషనర్ గారి ఆర్డరేనా? కమిషనర్ గారి ఆర్డర్ అయితే ఇప్పుడు ఇవి కూడా తీయాలి కదా. వాళ్ళే అక్కడ మాత్రం దళం వాళ్ళే. అదే మనోడు సురేష్.
Down down commissioner! Down down commissioner! Down down commissioner! Down down commissioner! ఏం లేదు కదా. క్రిస్మస్ రోజు కూడా మేము ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఆ రోజు ఒక 50,000, జనవరి 1 రోజు ఒక 50,000. మేము సామాన్య కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం కాబట్టి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళం మేము పార్టీలో. ఆ అభిమానంతో, ఆ ఇష్టంతో మేము ఫ్లెక్సీలు కట్టుకోవడం జరిగింది. మా నాయకులందరికీ, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ప్రతి ఒక్కరికి ఈ విషయం చెప్తూ మేము కట్టుకున్నాము. అయితే ఇక్కడ ఓన్లీ మేము కట్టిన ఫ్లెక్సీలే తొలగించారు. మిగతా ఆ సెంటర్లో ఉన్నాయి ముస్లిమ్స్ ఏదో ఉరుసని కట్టారు. మరి అదెందుకు తీయలేదు? అంటే నేను ఎస్సీనానా? అంటే యేసు ప్రభు దేవుడు కాదా? ఓన్లీ ముస్లిం దేవుడా? హిందువుల దేవుడా? దేవుడు ఒక్కడే కదా. మరి తీస్తే అన్ని తీయాలి కదా, ఎందుకు తీయలేదు? కమిషనర్ గారు రాజకీయంలో చిచ్చు పెట్టినట్టు కుల మతాల భేదాలు కూడా తెస్తున్నాడా మనుషుల్లో, ప్రజల్లో?
ఏం జరుగుతుంది అసలు?
అంటే మీ అనుమానం ఏంటి? ఎవరైనా తీపిచ్చి మీ పార్టీ వాళ్ళు తీపిచ్చారా? ఎవరు తీపిచ్చారు? మీ అనుమానం ఏంటి?
నా అనుమానం ఏంటంటే వైసీపీలోంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు తీశారా, కాంగ్రెస్ లోంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు తీశారా? ఇదైతే ఒక ఎంక్వైరీ, సంబంధిత అధికారులు ఎంక్వైరీ పెట్టాల్సిందే అండి. రోజు మేము ఇట్లా ధర్నా అయినా చేస్తాము, తిండి తిప్పుల మార్గంలో చేస్తాము.
ఇప్పుడు ఎమ్మెల్యేని కలిసారా?
మేము ఎమ్మెల్యే గారికి ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ ఉందని వచ్చారు. మేము వచ్చి ఆమెకి విషయం చెప్పాము. నేను కనుక్కొని చెప్తానన్నారు. కానీ మేము కూలి పని చేసుకునే వాళ్ళమే, సామాన్య కార్యకర్తలమే. 1,00,000 రూపాయలు అంటే ఎంతో తెలుసు. ఆ సంతోషం కూడా మాకు 2 గంటలు కూడా ఉంచుకున్న ఫ్లెక్సీలు తీశారు. ఇదైతే విచారణ జరపాలి. మెయిన్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి ఎవరు చెప్పారు? కమిషనర్ గారు నిజంగా చెప్పారా లేదా? అదైతే విచారణ జరగాలి. ఎందుకు మాకు అనుమానం వచ్చిందంటే మేము వచ్చి ప్రశ్నించగానే లారీ వేసుకొని పారిపోయారు వాళ్ళు. మరి నిజంగా కమిషనర్ గారు కనుక చెప్తే తీసుకొని వెళ్ళిపోవాలి కదా, ఎందుకు అట్లా జరిగింది? వేరే వాళ్ళ ప్రమేయం ఏమన్నా ఉందా?
అంటే అన్ని తీసారా?
అది మా వరకే తీశారు, మా ఫ్లెక్సీలే తీశారు.
మీ వరకే తీసారా?
ఇప్పుడు ఎస్పీ గారు ఉన్నారు, ముందుగానే సమాచారం అందించారుగా. జనవరి 1 రోజు అల్లర్లు చేయకూడదు, కేకులు కట్ చేయకూడదు, మూకుమ్మడిగా ఉండకూడదు, అల్లర్లు సృష్టించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అదే విధంగా మరి కమిషనర్ గారు కూడా ఇవ్వచ్చు కదా. ఇదేదో టార్గెట్ చేశారు. మీ టార్గెట్ బీసీ మహిళలు, ఎస్సీ మహిళలేనా? మాకైతే న్యాయం కావాలి. మా ఫ్లెక్సీలు ఎందుకు తీశారు? దానికి సమాధానం కావాలి.